Hello, good afternoon. Welcome to A R S News Channel. Varanasi title reveal ఈవెంట్లో రాజమౌళిపై ట్రోలింగ్. టెక్నికల్గా సమస్య వస్తే హనుమంతుడు ఏం చేస్తాడు జక్కన్నా? వారణాసి టైటిల్ రివీల్తో పాటు రామోజీ ఫిలిం సిటీలో అత్యంత ప్రతిష్టాత్మకంగా గ్లోబ్ ట్రేటర్ ఈవెంట్లో మహేష్ బాబు రాజమౌళి సినిమా అప్డేట్స్ పై భారీ అంచనాలే ఉన్నాయి. ఈ ఈ ఈవెంట్ రామోజీ ఫిలిం సిటీలో నిన్న సాయంత్రం ఆరు గంటలకి జియో హాట్స్టార్ వేదికగా స్ట్రీమింగ్ స్టార్ట్ చేశారు. కానీ ఈ వేడుకలో రాజమౌళి చేసిన దేవుడిపై నమ్మకం లేదు, హనుమంతుడు వెనకాల ఉంటాడని మా నాన్న అన్నాడు అనే వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో వివాదం ఎక్కువగానే జరుగుతుంది. టెక్నికల్గా గ్లిచ్ను దేవుడితో కలపటం ఏమిటని నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హనుమంతుడిని కించపరిచేలాగా మాట్లాడారని హిందూ సంఘాలు కూడా విమర్శిస్తున్నాయి. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అతిపెద్ద ప్రాజెక్టుగా రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రానికి వారణాసి అనే టైటిల్ను గ్లోబ్ టెటరీ ట్రెటర్ ఈవెంట్లో గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఏడాది పాటు ఎటువంటి అప్డేట్ లేకపోవడంతో అభిమానుల్లో పెరిగిన ఆసక్తి ఈ ఈవెంట్లో రోజున స్పష్టంగా కనిపించింది. రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాటు చేసిన ఈ ఈవెంట్లో మహేష్ బాబు లుక్ నుంచి ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ పాత్రలు, అలాగే సినిమాలోని కాన్సెప్ట్ వరకు అన్ని కీలక వివరాలను యూనిట్ వెల్లడించింది. ముఖ్యంగా మహేష్ బాబు ఎద్దుపై దర్శనమిచ్చిన గ్లింప్స్ను హాలీవుడ్ రేంజ్ విజువల్స్తో అభిమానుల్లో పూలక పూనకాలు రేపాయి. మొత్తంగా చూస్తే ఈ ఈవెంట్ సినిమా మీద అంచనాలను భారీ రేంజ్లో లేపాయి. అయితే ఈ వేడుకలో జరుగుతున్నప్పుడు రాజమౌళి చేసిన కామెంట్స్ మాత్రం పెద్ద వివాదానికి దారితీశాయి. ఈవెంట్ సందర్భంగా రచయిత విజయేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఈ మూవీలో మహేష్ బాబు విశ్వరూపాన్ని చూపిస్తారు, ఇది అందరూ కూడా చూసి ఎంతగానో ఆనందిస్తారు అని నేను కథ రాశాను అని తను చెప్తుంటే, ఆ దేవతలే మా చేత రాయించిన కథ ఇది అని రాజమౌళితో చేయించుకున్న కథ అని చెప్పారు. ఆ తరువాత రాజమౌళి మాట్లాడుతూ, గ్లింప్స్ రావడంలో టెక్నికల్ గ్లిచ్ అయింది, నాకు దేవుడిపై నమ్మకం పెద్దగా లేదు, కానీ మా నాన్నేమో హనుమంతుడు వెనకాల ఉన్నాడని అన్నాడు. వెంటనే నాకెంత కోపం వచ్చింది. నాన్న చెప్పినట్లు హనుమంతుడే నా వెంట ఉంటే ఈ గ్లిచ్ రా వల్ల ఈవెంట్ ఇంత డిస్టర్బ్ అయ్యేది కాదు అని అన్నారు. రాజమౌళి మాట్లాడిన టోను, దేవుడిపై తనకు నమ్మకం లేదంటూ చెప్పిన తీరు కొంతమందికి నచ్చలేదు. దీంతో ఆయనపై తీవ్రంగా ట్రోలింగ్ జరుగుతుంది. టెక్నికల్ గ్లిచ్ వచ్చినప్పుడు దేవుడు మాత్రం ఏం చేయగలడు, అయినా దీంట్లో దేవుణ్ణి ఎందుకు లాగుతున్నారు, ఇది హనుమాన్ని కించపరిచేలా ఉందని హనుమంతుని భక్తులు మరియు హిందూ సంఘాలు తీవ్ర ఆరోపణలు తెలియజేస్తున్నారు. క్రియేటివిటీ పేరుతో దేవుళ్లను ఇన్వాల్వ్ చేయడం ఎందుకు అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కొన్ని హిందూ సంఘాలు కూడా రాజమౌళి వ్యాఖ్యలు ఆమోదయోగ్యంగా కాదని సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరికొందరైతే సినిమా ప్రమోషన్ కోసం ఇలా మాట్లాడుతున్నారా, వ్యక్తిగత నమ్మకం వేరే విషయం, కానీ కోట్లాది మంది ముందు పూజించే దేవుణ్ణి ఇలా కామెంట్ చేయడం కరెక్ట్ కాదు అంటూ మండిపడుతున్నారు. అలాగే రాజమౌళిని సమర్థించే వర్గం కూడా లేకపోలేదు. అతను తన భావాలను మాత్రమే చెప్పారు, అతడు దేవుణ్ణి అవమానించలేదు, వ్యక్తిగత నమ్మకాన్ని స్పష్టం చేశాడు అంటూ కొందరు కౌంటర్ ఇస్తున్నారు. అయినా ఏ మాటకు ఆ మాటే కానీ ఈవెంట్లో తన ట్రైలర్ కానీ గ్లిచ్ ఏదో వీడియో ప్లే అవ్వలేదని హనుమంతుడిని కించపరచడం కరెక్ట్ కాదని చాలా మంది విమర్శకులు సైతం సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. రాజమౌళి వారణాసి ఈవెంట్లో కాస్త టెన్షన్ గానే కనిపించారు. ఈవెంట్ అంతా అనుకున్న విధంగా జరగగానే జరగాలనే భావోద్వేగంతో టీం అంతటిని మెయింటైన్ చేస్తూ చేతిలో వాకీటాకీ పెట్టుకుని రాజమౌళి కనిపించారు. గ్లింప్స్ రావటం లేట్ అవ్వటంతో ఫ్యాన్స్ కి కాస్త డిసప్పాయింట్ అయిందా, ఫైనల్ గా డబుల్ ఫీస్ట్ అందించేలాగా ఆ టీజర్ ఉండటంతో ఫ్యాన్స్ ఖుషీ చేసింది. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ దాదాపు పన్నెండు వందల కోట్ల బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రియాంక చోప్రా మందాకినిగాను, పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభాగాను నటిస్తున్నట్లు అధికారికంగా వెల్లడించారు. ఇద్దరి ఫస్ట్ లుక్ పోస్టర్లను ఇప్పటికే భారీ స్పందన పొందాయి. ఇక మహేష్ బాబు ఈ చిత్రంలో రాముడిగాను, రుద్రగాను రెండు విభిన్న పాత్రల్లో నటిస్తున్నారు. ఈవెంట్ లో రిలీజ్ చేసిన గ్లింప్స్ లో ఆయన ఎద్దుపై విభిన్న లుక్ తో కనిపించగా ఆ సీన్ అభిమానుల్లో ఎంతో ఆసక్తి కలిగించింది. మొత్తానికి ఈ వారణాసి ఈవెంట్ ఒకవైపు సినిమాపై భారీగా అంచనాలు పెరిగి ఆకాశానికి ఎత్తిన, మరోవైపు రాజమౌళి చేసిన ఆ హనుమంతుడిపై చేసిన కామెంట్స్ మాత్రం కొత్త వివాదాన్ని దారితీస్తున్నాయి. Thank you for watching.